అల్లూరిసీతరామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం పైడిపుట్ట గ్రామంలో ఘనంగా కొండరాజులు బాబు పండుగ ఆదివాసులు జరుపుకునే కొండరాజులు పండుగకు అడ్డతీగల శ్రీ లక్ష్మీ గణపతి మోటార్ యూనియన్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ పండుగకు అడ్డతీగల ఎస్ ఐ అప్పలరాజు మరియు రంపచోడవరం ఆర్టీఓ రాజు కుమార్ సంప్రదాయ పూజల్లో పాల్గొన్నారు.
అక్కడ యూత్ కదా, కొట్ట అలాగే ఉంటుంది మరి.
నేడు ఆదివారం పూట రాజుబాబు పండగ ఏర్పాటు చేసిన ఈ అడ్డతీగల యూనియన్ నాయకులు అందరూ కూడా వేటమామిడి వంతెన దగ్గర ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మన అడ్డతీగల మండలం సబ్ ఇన్స్పెక్టర్ గారు మరియు రంపచోడవరం బ్రేక్ ఇన్స్పెక్టర్ అయిన నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చాం, భోజనం చేసాం. తర్వాత యూనియన్ నాయకులందరికీ కూడా మేము చెప్పింది ఏంటంటే, ఈ డ్రైవర్స్ కూడా మేము చెప్పింది, కాగితాలన్నీ కూడా మీరు ఫోర్స్లో పెట్టుకోండి. అసలు ఆటోకి ఏమేం కాగితాలు కావాలి, ఒక గూడ్స్ వాహనానికి ఏమేం కావాలి కాగితాలు అనేది ముందు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత అవన్నీ కూడా ఒకటి ఒకటి ఫోర్స్లో పెట్టుకోండి. రేపు పొద్దుట ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ నుంచి, కంపెనీ నుంచి మీకు డబ్బులు రావడం పక్కన పెట్టండి, అసలు రాదు. మీరు మీ ఆస్తులు అమ్ముకుని రోడ్డు మీ వల్ల యాక్సిడెంట్ గురైన వాళ్ళందరినీ కూడా మీరు కాంపెన్సేషన్ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీకు కూడా సకాలంలో ట్యాక్సులు చెల్లించండి. పాసింజర్ వాహనాలు, పెద్ద వాహనాలు అయితే కంపల్సరీగా పర్మిట్ కూడా ఉండాల్సిందే. ప్రతి బండికి మస్ట్ అండ్ షుడ్గా ఇన్సూరెన్స్ ఉండాలి. ఇన్ని ఉండి కూడా డ్రైవర్కి లైసెన్స్ లేకుండా ఏదైనా ప్రమాదం జరిగితే మాత్రం కంపల్సరీగా ఇన్సూరెన్స్ కంపెనీ మీకు నిజంగా ఫుల్ ఇన్సూరెన్స్ వేల రూపాయలు ఇన్సూరెన్స్ కట్టినా కానీ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి మీకు ఒక రూపాయి కూడా రాదు. కాబట్టి ఇక్కడ అందరూ కూడా మేజర్స్ కాబట్టి మీ యూనియన్ తరఫున ఉన్న డ్రైవర్స్, వాహన యజమానులు అందరూ కూడా కంపల్సరీగా లైసెన్సులు పెట్టుకోండి. మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఫోర్సులో పెట్టుకోండి. ఇది ఏజెన్సీ ప్రాంతం కాబట్టి మేము ఏది గబాలన కేసులు రాసేయడం, సీజ్ చేయడం, లోన పెట్టడం, వేల వేల రూపాయలు ఫైన్లు ఇంపోజ్ చేసి మీరు కడితేనే బండి పంపించడం ఇలాంటివి ఏమీ చెప్పట్లేదు. ఎందుకంటే ఇది కొంచెం అన్ఎడ్యుకేటెడ్గా ఉంటారు కాబట్టి కొంచెం అవేర్నెస్ తక్కువ ఉంటుంది. కాబట్టి ఎస్ఐ గారైనా నేనైనా కొంచెం ఇక్కడ అవేర్నెస్ కల్పిద్దామని ఈ పండుగ సందర్భంగా కూడా వీళ్ళకి ఈ అవేర్నెస్ అనేది ఒక నాలుగు మాటలు చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని మీడియా ముఖంగా మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది.